ఇంటికి స్లాబ్ తగ్గితే రేకులు వెయ్యాలా? నేను మీ సంతోష్ కుమార్. అయితే ఒక ఇంటికి మనం చూస్తే slab అనేది ఈ విధంగా ఉన్నప్పుడు, ఇట్లా slab ఏదైతే ఉందో ఈ విధంగా ఉన్నప్పుడు, ఇట్లా వచ్చినప్పుడు దీనికి ఏమైనా దోషమా అనేది చూస్తే, ఏదైనా సరే మనం స్లాబ్లో స్లాబ్స్ ఏదైతే ఉంటుందో ఏదైనా ఒక స్క్వేర్ అంటే ఏదైనా బాక్స్ లెక్క ఉండడం అనేది బెటర్. ఏదైనా సరే ఒక ఈ విధంగా నాలుగు మూలలు అనేది తీసుకోవడం అనేది ఇల్లు అయితే ఇల్లు ఎట్లయితే తీసుకుంటామో slab అయినా ఏదైనా సరే స్థలమైనా నాలుగు మూలలు తీసుకోవడం అనేది పర్ఫెక్ట్. అది రేకులు వేస్తే సెట్ అవుతుందా, slab వేస్తే సెట్ అవుతుందా అనేది అది అంతే ఏముండదండి. మనం వేస్తే స్లాబే పర్ఫెక్ట్గా నాలుగు మూలలు వచ్చే విధంగా వేసుకోవాలి. రేకులు వేస్తే కప్పేసినాం కదా అని ఆ విధంగా ఉండదు. ఇంకోటి ఇంకా ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అందరూ జనరల్గా ఇక్కడ ఇది లేదు కదా, ఇక్కడ slab లేదు కదా, ఈశాన్యం కట్ అయింది అని అంటారు. అది రాంగ్. ఎట్టి పరిస్థితుల్లో మీరు అలాంటి ఆలోచన ఎప్పుడు పెట్టుకోకండి. దీనికి స్లాబ్కి ఈశాన్యం కట్ అయింది అన్నదానికి ఏ దోషపూర్వకంగా ఏమీ ఉండదు. మీరు గమనించండి. ఇక్కడ మీరు కుదిరితే నేనేమంటున్నానంటే ఏదైనా సరే ఒకటి రేకులు ఇక్కడ వరకే slab ఉంది, ఇక్కడ ఈ అంతా రేకులు వేయండి, ఒక తీరుగా ఒకటే తీరుగా రేకులు వేయండి. కానీ ఇక్కడ సాఫ్ slab ఉన్నప్పుడు ఇది స్లాబే వేయాలి, రేకులు వేయొద్దు. లేదు ఇది తీసేసి టోటల్గా రేకులు అనేది వేయండి, అప్పుడు ఒకటే తీరుగా అనేది కనిపిస్తుంది. కానీ ఇట్లా సగం సగం అనేది చేయకండి. కానీ ఇట్లా మూలలు ఇక్కడ లేదు కదా సార్, ఈ విధంగా చేసుకున్నాము, ఇక్కడ ఈ కొంచెమే ప్లేస్ ఉంది, ఈ విధంగా ఈశాన్యం కట్టైన దోషాలు అట్లా ఏమి ఉండదండి. ఆ విధంగా ఏముండదు. మీరు ఆ విధంగా టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ఈశాన్యం మనకి ఈశాన్యం ఇక్కడ ఇది ఇది స్థల ఈశాన్యం, ఇది ఇంటికి మన కాంపౌండ్ వాల్, ఇవి కరెక్ట్ ఉండి నాలుగు మూలలు ఇక్కడ నుండి ఇక్కడ వరకు మెజర్ చేసి ఎగ్జాక్ట్ కరెక్ట్ ఎంత అయితే వస్తుందో ఇక్కడ కూడా మెజర్ చేసినప్పుడు సౌత్ సైడ్ కూడా అదే మెజర్మెంట్ వస్తే దీనికి మించిన స్థలం ఏది ఉండదు పర్ఫెక్ట్గా. అలాగే ఈస్ట్ సైడ్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఏదైతే మెజర్ చేస్తామో వెస్ట్లో కూడా పడమర కూడా అదే విధంగా చేయాలి. ఈస్ట్ వెస్ట్ సేమ్ ఈక్వల్గా ఉండే విధంగా చేసుకుంటే దానికి దోషం అనేది ఏది ఉండదు. slab అయినా సరే నాలుగు మూలలు చేసుకునే విధంగా మీరు ప్రయత్నం చెయ్యండి. కానీ ఇక్కడ ఈశాన్యం తగ్గింది ఇది ఉండొచ్చా, లేదు మాకు ఇక్కడ ఇది తగ్గింది, ఇది నైరుతి తగ్గింది అది ఉండొచ్చా, స్లాబ్కి సంబంధించి ఏమీ ఉండదు. నేను గమనించండి.
ఎందుకంటే అందరూ ఈశాన్యం తగ్గింది, ఈశాన్యం తగ్గింది అని అంటున్నారు. ఆ విధంగా ఏముండదు. ఇంకా మీరు దీనికి నేను చెప్పిన ఇప్పుడు ఏదైతే ఉందో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా మీరు దీనికి సంబంధించి ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. లేదా మీరు ఇంటికి సంబంధించిన వీడియో లేదా ప్లాన్ ఏదైనా పంపించి దానికి సంబంధించిన డౌట్ కూడా క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్కి పంపి డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవచ్చు. మీరు ఇంకా వాస్తుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక పది మందికి షేర్ చేస్తారు అని నేను భావిస్తున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.